నమస్తే అండి, welcome back to our channel Journey with Sai All Tips. ఈరోజు వీడియో అండి చాలా అంటే చాలా ముఖ్యమైన ఒక వీడియో అండి, ఎవ్వరు కూడా మిస్ అవ్వకండి ఫ్రెండ్స్. ఈరోజు చాలా శక్తివంతమైన రోజు కూడా, అంటే ప్రపంచాన్ని మనం వశం చేసుకోగలిగే చాలా ఈజీ అయిన అవకాశాన్ని ప్రపంచం మనకు కల్పించిన రోజు అని కూడా చెప్పవచ్చండి. అంటే ఈ వీడియో మీరు పూర్తిగా వినడానికి ముందుగానే సగం వినేలోపే మీకు ఒక శుభవార్త వినడానికి కూడా అవకాశం అనేది ఉంటుందండి. ఎందువల్ల అలా అంటున్నాము, ఏం చెప్పబోతున్నాము ఈ వీడియోలో అనే విషయాన్ని మీరు పూర్తిగా వినండి ఫ్రెండ్స్, మీకే అర్థమవుతుంది. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళ్దామండి. ఈరోజు 1111 ఏంజల్ డే అండి, అంటే ఒక మ్యాజికల్ డే అని కూడా చెప్పవచ్చు. దానికి సంబంధించిన వీడియోలన్నీ కూడా మనందరము అందజేస్తూ ఉన్నామండి. అలాగే ఈరోజు అండి నిజంగా ఒక విశ్వాన్ని మనం ఎంత ఈజీగా మనం అర్థం చేసుకుంటున్నాము అంటే, అర్థం చేసుకొని మనం చేసే పరిహారాలు ఎలా అయితే మనకి ఉపయోగపడుతున్నాయి అని చెప్పి ఎంత హ్యాపీగా మనం ఫీల్ అయితే అంత హ్యాపీగా మనకి మంచి మంచి విషయాలు జరుగుతాయండి. కొంతమందికి కొన్ని కమెంట్స్ కూడా వస్తూ ఉన్నాయండి, అక్క మాకు ఇలా చేసినంత మాత్రాన డబ్బులు వస్తాయా, హార్డ్ వర్క్ చేయాల్సిన అవసరం లేదా, ఇది జరగదు అన్న ఒక నెగిటివ్ థాట్ అనేది ఈరోజు రానే రాకూడదండి. అసలు నిజంగా మీ మైండ్లోకి ఇన్ని రోజులు ఉన్నా కూడా ఈ రోజు మాత్రం అస్సలు రానివ్వకండి, ఒక నెగిటివ్గా ఆలోచించకండి. విశ్వం మీకు చాలా మంచి అవకాశాన్ని ఇవ్వబోతుందని అర్థం అండి. మనం నిజంగా ఎప్పుడురా ఈ నెంబర్ మనకు కనిపిస్తుంది, కొన్ని కొన్ని ఏంజల్ నెంబర్స్ మనకి అన్ఎక్స్పెక్టెడ్గా కనిపించేటప్పుడు మనం చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాం. అదే 777 కానీ, 888 కానీ, 1111 కానీ ఇలాంటి నెంబర్స్ చాలా రిపీటెడ్గా చాలామంది కనిపించడం అనేది తక్కువ అండి. ఎక్కడన్నా రేర్గా కనిపిస్తూ ఉంటాయి. అలా ఎవరికన్నా కనిపిస్తే కనుక నిజంగా లక్ అనే చెప్పవచ్చండి. అలా కనిపిస్తున్నాయి అని అంటే ప్రపంచం మనకి ఏం తెలియజేయబోతుంది అని అంటే మనం కరెక్ట్ అయిన దారిలోనే వెళుతున్నాము, నువ్వు అనుకున్న దానికంటే ఒక పెద్ద సక్సెస్, చాలా పెద్ద సక్సెస్ నువ్వు చూడబోతున్నావు అని అర్థమండి. అలాంటిది విశ్వమే ఈరోజు ఇన్ని రోజులు కూడా 1111 అనే టైం నీకు కనిపించలేదు, నువ్వు బాధపడాల్సిన అవసరం లేదు. అలాంటి ఒక మంచి అవకాశాన్ని నేను ఈరోజు నీకు కల్పించబోతున్నాను అని చెప్పి విశ్వం మనకు ఒక మంచి అవకాశాన్ని ఇచ్చినప్పుడు మనం నమ్మకంతో విశ్వాన్ని మన దగ్గరికి మనం ఆకర్షించుకోవాలండి. అంటే ఒక మంచి అవకాశం మనల్ని వెతుక్కుంటూ వచ్చినప్పుడు మనం కాదని చెప్పలేం కదా. అలాంటి ఒక అవకాశం అండి ఈరోజు 1111 ఏంజల్ డే. ఇందులో 4 ఒకట్లు ఉన్నాయండి, ఒకటి కాదు రెండు కాదు 4 ఒకట్లు. ఒక ఒకటి అంటేనే చాలా ఇంపార్టెంట్ ఇస్తూ ఉంటాము. అలాంటిది 4 ఒకట్లు ఉన్నాయి అంటే చాలా పెద్ద సక్సెస్ అండి. ఒక గోల్ అనేది మనం పెట్టుకున్నప్పుడు దానికి రావాల్సిన రీచ్ అనేది రాలేనప్పుడు ఎంత బాధపడతామో, అలాంటి ఒక రీచ్ అనేది వస్తే ఎంత హ్యాపీగా ఉంటామో అంత హ్యాపీనెస్తో ఈరోజు ఈ వీడియోని పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. ఒక మంచి రిజల్ట్ అనేది మీకు కనిపిస్తుంది. ఇంకా ఈరోజు నైట్ అండి మీరు ఒక చిన్న పరిహారాన్ని చేయండి ఫ్రెండ్స్. మీరు ఏదైతే అనుకుంటున్నారో అది ఖచ్చితంగా జరుగుతుంది. కొన్ని రోజుల్లో అని కూడా చెప్పవచ్చు. రోజులు అనే కంటే కొన్ని గంటల్లో జరిగిన వాళ్ళు కూడా ఉన్నారు. ఈ వీడియో కంప్లీట్ అయ్యేలోపు కూడా మీకు ఒక శుభవార్త అనేది రావడానికి అవకాశం ఉంటుంది. అలాంటి శక్తివంతమైన రోజు అండి. మనం ఇంట్రెస్ట్తో అక్క ఇది నేను చేయగలను, ఎప్పుడైతే ఈ వీడియో వింటున్నారో అప్పుడు ఒక పాజిటివ్ మైండ్ ఎప్పుడైతే మీకు కలుగుతుందో, నిజంగా విశ్వాన్ని ఇన్ని రోజులు నమ్మినా నాకు ఈ రోజు ఏదో ఒక పాజిటివ్గా అనిపిస్తుంది, ఒక మంచి జరగబోతుందని అనిపిస్తుందని మీకు ఎప్పుడైతే అనిపిస్తుందో మీరు వెంటనే ఒక శుభవార్త వింటున్నారనే అర్థం అండి. అందుకోసం మీరు ఏం చేయాలి అని అంటే చాలా చిన్న పరిహారం అండి. మనం ఒక గ్లాస్ వాటర్ని తీసుకోండి ఫ్రెండ్స్. ఈరోజు ఒక glass water, half glass water తీసుకోండి. తీసుకొని అందులో మీరు ఏం చేస్తారనంటే రాత్రి అంతా భోజనం చేసేసిన తర్వాత ఒక స్లీప్ నైట్ ఒక 11 గంటలకి, 11 గంటల నుంచి 11:11 నిమిషాల లోపు ఈ పరిహారాన్ని చేయండి. ఎవరు కూడా మర్చిపోకండి, అందరి ఇళ్లలో ఉండే సమయం. ఒకవేళ మీరు ఆఫీసులో ఉన్నా కూడా మీరు ఒక అలారం లాంటిది ఏదైనా టైం మెన్షన్ చేసుకొని అలారం పెట్టుకొని అయినా సరే మీరు వేకప్ లాగా ఇది చేయండి ఫ్రెండ్స్. ఎలా ఏం చేయాలి అంటే ఒక glass water అనేది ఖచ్చితంగా మీకు దొరుకుతుంది ఆఫీస్లో ఉన్న వాళ్ళకైనా సరే. అలా తీసుకొని ఒక చిన్న పేపర్ మీద మీ కోరిక ఏదైతే ఉందో, ప్రమోషన్ అయితే చాలా సింగిల్ వర్డ్, చాలా సింగిల్ వర్డ్తో ప్రమోషన్ అయితే ప్రమోషన్ అని రాయండి. మీకు లక్ అయితే లక్ అని రాయండి. మీకు మనీ ఒక 10 lakhs కావాలనుకోండి, 10 lakhs చాలా సింపుల్ అయిన ఒక వర్డ్, 10 లక్షలు అని రాయండి. లేదంటే 25 లక్షలు. మీకు రావాల్సిన డబ్బు రావట్లేదు, మిమ్మల్ని పట్టి పీడిస్తూనే ఉన్నారు అంటే పద్దాక తిప్పించుకుంటూ ఉన్నారు, వడ్డీ కూడా ఇవ్వటం లేదు అని అనుకునే వాళ్ళు కానీ, మీకు ఏదైనా ఆస్తి రావాల్సిన భాగాలు ఉన్నాయి, వాటాలు ఉన్నాయి, అవి రావటం లేదు అని అనుకున్న వాళ్ళు ఏదైనా సరే ఒక విషయాన్ని కొంతమంది అడిగారు, అక్క నేను సంతానం కోసం చేయొచ్చా, మాకు హస్బెండ్ వైఫ్ గొడవలు ఉన్నాయి వాటి కోసం చేయొచ్చా అని. ఎందుకోసమైనా సరే చేయొచ్చండి. మనం హ్యాపీగా ఉంచాలన్నదే ప్రపంచం ఆలోచన. అందువల్ల మీరు హ్యాపీగా ఉండాలి అంతే. ఆ హ్యాపీనెస్ కోసం అంటే ఆ హ్యాపీనెస్ని మీరు పొందారు అని చెప్పేసి అనుకుంటూ ఈ పరిహారాన్ని చేయండి. అలాంటి ఒక వర్డ్ని మీరు ఒక పేపర్ మీద రాయండి. రాసి ఒక 10 lakhs కావాలో, మీరు ఒక ఎలాంటి ఒక విష్ అయినా సరే మీరు ఒక పేపర్ మీద రాయండి. రాసి ఒక glass water తీసుకుంటారు కదా, ఆ గ్లాస్ వాటర్కి ఆ పేపర్ని చుట్టండి. ఒక చిన్న పేపర్ అయినా సరే చుట్టి ఆ చేత్తో పట్టుకోండి. స్టిక్ చేయగలిగితే ఏదైనా గమ్ లాంటిది ఉంటే స్టిక్ చేస్తే చేయండి, లేదంటే కనుక ఆ పేపర్ని గ్లాసుకి చుట్టూ చుట్టి అప్పుడు ఆ గ్లాస్తో పట్టుకొని అప్పుడు ఆ విశ్వంతో మీ విష్ అనేది చెప్పండి. ఆ పేపర్లో రాసిన ఆ లెటర్స్ అనేవి ఆ వాటర్లో రిఫ్లెక్ట్ అవుతూ ఉంటాయి. మీరు ఒక 10 lakhs అని రాశారనుకోండి, ఈ టేప్ నుంచి మీరు చూస్తే కనుక తెలుస్తుంది, మీరు ఆ టేప్ గ్లాస్ అని పట్టుకున్నారు, మీరు రాసిన లెటర్స్ అనేవి గ్లాసులో కనిపిస్తూ ఉన్నాయి. మీరు ఇటువైపు నుంచి చూసినప్పుడు ఆ లెటర్స్ అనేవి వాటర్లో రిఫ్లెక్ట్ అవుతూ ఉంటాయి, వాటర్లో కనిపించాలండి. అలాంటి ఒక ఇంటెన్షన్ మీరు మనసులో కూడా అనుకోండి. ఆ పేపర్ని అలా గట్టిగా పట్టుకోండి, గ్లాస్తో పాటు పట్టుకొని మీ కోరిక ఏంటి అనేది ఒక 11 సార్లు విశ్వానికి తెలియచేయండి. ఏమని తెలియచేస్తారు? మీరు ఒక మనీ కోసం చేస్తున్నారనుకోండి, ఒక 10 lakhs రాశారనుకోండి, నాకు ఈ 10 లక్షలు నాకు అందజేసినందుకు ప్రపంచానికి ధన్యవాదములు అని చెప్పి 11 సార్లు చెప్పండి. మీకు ఒక సంతాన భాగ్యం కోసం చేస్తున్నారా, ఒక మంచి జాబ్ కోసం చేస్తున్నారా, ఏదైనా సరే పాజిటివ్గా నాకు ఈ గవర్నమెంట్ జాబ్ ఇప్పించినందుకు చాలా హ్యాపీగా ఉన్నాను, ప్రపంచానికి ధన్యవాదములు అని చెప్పి 11 సార్లు చెప్పి ఆ వాటర్ని మీరు తాగేసేయండి ఫ్రెండ్స్.
తాగేసి ఆ పేపర్ని మీరు రేపు తెల్లవారుజామున మామూలుగా స్మాష్ చేసేసి బయట పడేసేయచ్చు. ఈ వాటర్ని తాగడం వల్ల నిజంగా అండి, వాటరు మనం ప్లస్ రిఫ్లెక్ట్ అయిన లెటర్స్ రిఫ్లెక్ట్ అయిన వాటర్ని మనం తాగుతున్నాం కాబట్టి మంచి పాజిటివ్ ఎనర్జీ అండి. వెంటనే రిజల్ట్ అనేది ఈజీగా కనిపిస్తుంది మనకి. 11 రోజులు అన్న విషయం అనేది ఒక రోజులో రావచ్చు, 2 రోజుల్లో రావచ్చు, మనం చెప్పలేమండి. అందువల్ల మనం ఎంతవరకు అయితే ప్రయత్నించగలమో, మన హార్డ్ వర్క్ ఏంటో మనం చేస్తున్నాము, మన ఎఫర్ట్స్ మనం వేస్తున్నాం కాబట్టి ఇంకా మిగతాదంతా కూడా ప్రపంచం చూసుకుంటుంది. నమ్మకంతో చేసుకోండి ఫ్రెండ్స్. చాలా పవర్ఫుల్ పరిహారం అండి ఇది, ఎవరు కూడా మిస్ అవ్వకండి. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. నమస్తే.